Mastan Sai remand రిపోర్టులో సంచలన విషయాలు వెలుగుచూశాయి. Mastan Sai అతడి స్నేహితుడు ఖాజాకు డ్రగ్స్ పాజిటివ్ గా తేలింది. డ్రగ్స్ మత్తులో లావణ్య ఇంటికి వెళ్లి గొడవ చేసిన మస్తాన్ సాయిపై ఎన్డీపీఎస్ సెక్షన్ కూడా జోడించారు. Mastan Sai lavanya మధ్య గతంలో raj tharun సయోధ్య కుదిర్చారని రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. Mastan Sai ల్యాప్టాప్లోని లావణ్య వీడియోలను గతంలోనే raj tharun డిలీట్ చేయించారని, అయితే డిలీట్ చేయించే లోపే Mastan Sai ఇతర డివైసెస్లోకి వీడియోలను కాపీ చేసుకున్నారని పేర్కొన్నారు. Mastan Sai ఇంట్లో అమ్మాయిలతో డ్రగ్ పార్టీలు పెట్టినట్టు విచారణలో తేలింది. ఈ పార్టీలో సినీ ఇండస్ట్రీకి చెందిన వాళ్లు కూడా పాల్గొన్నారు. అందులో పలువురు అమ్మాయిలు కూడా ఉన్నారు. హార్డ్ డిస్క్ కోసం లావణ్యను చంపాలని ప్లాన్ చేసిన Mastan Sai ఆమెను చంపేందుకు పలుమార్లు ప్రయత్నించినట్టు పోలీసులు రిమాండ్ రిపోర్టులో వివరించారు. జనవరి ముప్పైన లావణ్య ఇంటికెళ్లిన Mastan Sai ఆమెపై హత్యాయత్నం చేశాడు. మూడేళ్ల కిందట తన ఇంట్లో ఒక పార్టీకి లావణ్యను పిలిచిన Mastan Sai ఆమె డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉండగా సీక్రెట్ సీసీ కెమెరాలో వీడియోలు రికార్డ్ చేశాడు. మరో పార్టీలో లావణ్యకు డ్రగ్స్ ఇచ్చాడు, మద్యం తాగించాడు. మత్తులో ఉన్న లావణ్య ప్రైవేట్ వీడియోలు తీసి ఆ విషయాన్ని తన స్నేహితులకు చెప్పాడు. దీంతో లావణ్య Mastan Sai మధ్య విభేదాలు తలెత్తాయి. విషయం పోలీసులకు చెబితే వీడియోలను సోషల్ మీడియాలో పెడతారంటూ Mastan Sai లావణ్యను బెదిరించాడు. ఈ కేసులో పోలీసులు మస్తాన్ సాయిని ఏ వన్ గా, ఏ టూగా షేక్ ఖాజా మొయినుద్దీన్ ను పెట్టారు. ఇద్దరు కలిసి డ్రగ్స్ దందాతో పాటు అమ్మాయిలను వేధింపులకు గురిచేశారని పేర్కొన్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం crime correspondent Durgesh phone line ద్వారా అందిస్తారు. దుర్గేష్,
నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైనటువంటి మస్తాన్ సాయికి సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్లో సంచలనమైన విషయాలు బయటకు వస్తున్న పరిస్థితి. అంటే గతంలో కూడా తనకు ఉన్నటువంటి లావణ్య ఎవరైతే పరిచయం తను కూడా తనకు మత్తు మందు ఇచ్చినటువంటి నేపథ్యంలో మద్యం అంటే మందు మందుతో పాటు కూడా వేరే ఏదైతే ఆల్కహాల్ ఇచ్చిందో తాగిన తర్వాత కూడా ఆమె మత్తులోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా కొన్ని ప్రైవేట్ వీడియోలు చేసిన పరిస్థితి. ఆ ప్రైవేట్ వీడియోలు అనేది తీసుకు కాపీ చేసుకోవడం జరిగింది. అంతకు ముందు కూడా ఓ ఫంక్షన్ పార్టీలో కూడా డ్రెస్ మార్చుకున్న తరుణంలోనే సీసీ కెమెరా రికార్డులు పెట్టుకున్నటువంటి వీడియోలన్నింటిని కూడా భద్రపరిచి ఆ వీడియోలను కూడా బెదిరింపులకు పాల్పడే పరిస్థితి. తనకు ఎంజాయ్ చేయాలా లేకుంటే ఇవన్నీ కూడా వీడియో సోషల్ మీడియాలో పెడతా అని చెప్పి బెదిరింపులో పాల్పడుతుండే. raj tharun రంగంలో దిగిన తర్వాత వాళ్ళిద్దరిని మధ్యలో కూర్చుని పెట్టి మాట్లాడి అవి డిలీట్ చేసిన పరిస్థితి. ఆ డిలీట్ చేసే కన్నా ముందే Mastan Sai మాత్రం వాడు వేరే సిస్టమ్ లో పెన్ డ్రైవ్ లో వాడిని సేవ్ చేసుకున్న పరిస్థితి. సేవ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కూడా బెదిరింపులో పాల్పడిన పరిస్థితి. తరచుగా తనకు ఇబ్బందులు గురి చేస్తున్నాడని చెప్పి పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. ఆమె తన దగ్గర ఉన్నటువంటి హార్డ్ డిస్క్ అవన్నీ కూడా ఆమె తీసుకున్నటువంటి పరిస్థితి. తీసుకున్న దాదాపు వందల మంది సంఖ్యలో అమ్మాయిల ఫోటోలు, వీడియోలు అన్ని ఉన్నాయని చెప్పి నార్సింగ్ పోలీసులకు చెప్పినటువంటి పరిస్థితి. నార్సింగ్ పోలీసులు కూడా కేసు నమోదు చేసుకున్న నేపథ్యంలోనే Mastan Saiతో పాటు కూడా షేక్ ఖాజా మొయినుద్దీన్ ఎవరితో నా స్నేహితుడు, ఇద్దరు కూడా గుంటూరు జిల్లాకు చెందిన వారే, ఇద్దరు సమీప పక్కన ఉన్నటువంటి ప్రాంతం వారే. అతన్ని కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. అతను అరెస్ట్ చేసినటువంటి టెస్టులు చేయడంతోనే డ్రగ్స్ తీసుకున్నట్టు కూడా వచ్చినటువంటి పాజిటివ్ రావడంతోనే కేసు నమోదైనటువంటి పరిస్థితి. ఇద్దరికి కూడా మొత్తం చూసంటే పోలీసులు అయితే దర్యాప్తుల వేగంగా ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్న పరిస్థితి. అంటే గతంలో కూడా లావణ్య ఇంటికి వెళ్ళి చంపడానికి కూడా ప్రయత్నం చేసిన పరిస్థితి, అది కూడా మొత్తం క్లియర్ పోలీసులకు చెప్పడం జరిగింది. ఆ తన ఇంట్లో రూమ్ ఏదైతే తను తీసుకొని ఉంటుండో నార్సింగ్ సమీపంలో ఉన్నటువంటి ఆ ఇంట్లో కూడా ఒక పప్పు బార్ లాగా చేసి తయారు చేసి అమ్మాయిలను అబ్బాయిలను చాలా మంది సినిమా ఇండస్ట్రీ సంబంధాలు కూడా అక్కడ పిలిపించి డ్రగ్స్ పార్టీలు, మందు పార్టీలు, గాంజా అవన్నీ రకరకాల ఈవెంట్ పెట్టుకొని నడిపిస్తున్న పరిస్థితి.
Right
ఎవరైతే మొత్తం మద్యం తాగిన తర్వాత మత్తులోకి వెళ్ళిపోతారో వాళ్ళ వీడియోలు కూడా తీసి చాలా మంది కూడా బ్లాక్ మెయిల్ చేయడం, వాళ్ళ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తామంటే వాళ్ళను యూట్యూబ్లలో పెడతాము, సోషల్ మీడియాలో పెడతామని చెప్పేసి రకరకాల వేధింపులకు గురి చేయడం జరిగింది. మరి కొంతమందిని చంపుతాను బెదిరింపు, ఏంటంటే ఒక్కొక్కటి కూడా కాదు, చాలా వందల మంది అమ్మాయిలను కూడా తన లోపరుచుకొని అత్యాచారకు పాల్పడ్డాడు అని చెప్పేసి ఒక్కొక్కటి కూడా పోలీసులు విచారణ చేస్తున్న పరిస్థితి. మొత్తం మీద కస్టడీ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఒక వారం రోజులు కనుక కస్టడీకి తీసుకుంటే ఇప్పుడు ఈ రిమాండ్ రిపోర్ట్ తో పాటు ఉన్నటువంటి సమాచారమే కాకుండా మరింత సమాచారం రాబట్టేందుకు పోలీసులు ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్తున్న పరిస్థితి. అమ్మాయిలు దాదాపుగా వంద మంది ఉన్నారా, రెండు వందల మంది ఉన్నారా, ఇంకా దాని దగ్గర ఉన్న సర్వర్ ఉన్నటువంటి సిస్టమ్స్ ఎన్ని ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇవన్నీ కూడా అతను ఐఫోన్ కానీ స్వాధీనం చేసుకోవడం జరిగింది. తన దగ్గర ఉన్నటువంటి పెన్ డ్రైవ్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాళ్ళు లావణ్య ఇచ్చినటువంటి కొన్ని టెక్నికల్ ఎవిడెన్స్ వాటన్నిటి కూడా పోలీసులు స్వాధీనం చేసుకుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం వీడియోలు కూడా ఏదైతే వైరల్ చేస్తున్నారో అవన్నీ కూడా లావణ్య కూడా మొత్తం పోలీసులు హ్యాండిల్ చేసింది.
okay
మిగతా వాటి కోసం కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. గాయత్రి.
right thank you Durgesh. Short break తర్వాత మరిన్ని అప్డేట్స్ చూద్దాం. Stay tuned.